V9 newsకు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. పెందుర్తి నర్సింగ్ హాస్టల్లో నిన్న రాత్రి ఫుడ్ పాయిజన్ జరిగింది. ఐదుగురికి అస్వస్థతకు గురయ్యారు. ఈరోజు రికవర్ అయినట్లే.
ఓకేనా? మళ్ళీ మోషన్ ఏమైనా ఏదైనా చెప్పు, మళ్ళీ ఇంజెక్షన్స్ ఇస్తాను. ఓకేనమ్మా? మీరు చికెన్
మా ఎలా ఉంది? బాగుందా?
ఉన్నాను. మార్నింగ్ అదేంటి ఇందిరా నర్సింగ్ స్టూడెంట్స్ వచ్చారు, ఒక 10 మెంబర్స్ దాకా. అందులోని 5 మెంబర్స్ని అడ్మిట్ చేసాం. ఇంకో 5 మెంబర్స్ని ఏమో ఓపీ బేసిస్తో వాళ్ళు స్టేబుల్గానే ఉన్నారని చెప్పి పంపించాము. ఆ 5 మెంబర్స్లో కూడా నలుగురు స్టేబుల్గానే ఉన్నారు. ఒకరి కండిషన్ మాత్రం మధ్యాహ్నం వచ్చినప్పుడు బీపీ 80/60 ఉంటే ఆల్రెడీ ట్రీట్మెంట్ అన్నీ ఇచ్చాము. కొంచెం బాగానే రికవరీ అయింది. మళ్ళీ ఇప్పుడు హాఫ్ అన్ అవర్ నుంచి మళ్ళీ అమ్మాయిది బీపీ అన్ని కొంచెం డౌన్ అవడం వల్ల కేజీహెచ్కి రిఫర్ చేస్తున్నాం. వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే నిన్న ఏదో ఫేర్వెల్ ఫంక్షన్ జరిగిందంట. సో ఆ ఫుడ్ కంటామినేషన్ వల్ల ఇది జరిగినట్టు తెలుస్తుంది. మేము హయ్యర్ అఫీషియల్స్కి, డీసెట్ సార్కి, డిఎంహెచ్ఓ సార్కి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ ఇద్దరు కూడా వచ్చి చూశారు. చూసి డిఎంహెచ్ఓ సార్ కూడా వచ్చి వాళ్ళ ఎపిడెమిక్ టీమ్ కూడా వాళ్ళ మెడికల్ ఆఫీసర్ కూడా వచ్చారు. వచ్చి అక్కడ హాస్టల్ కూడా విజిట్ చేసి ఆ సరౌండింగ్స్ అన్నీ కూడా బాగాలేదని చెప్పారనమాట. ఆ శాంపుల్స్ కూడా వీళ్ళు స్టూల్ ఎగ్జామినేషన్ అవన్నీ కూడా కేజీహెచ్కి పంపించమని చెప్పారు. సో ట్రీట్మెంట్ నడుస్తుంది. మిగతా వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారు.
మేడం, వాటర్ వల్ల సమస్య వచ్చిందంటారా లేకపోతే ఫుడ్ వల్ల వచ్చిందంటారా?
అంటే హాస్టల్ వార్డెన్ చెప్పడం అయితే ఒక 3 డేస్ బ్యాక్ నుంచి వాటర్, మున్సిపల్ వాటర్ కూడా కలుస్తుంది, అది కొంచెం కంటామినేట్ అయ్యిందని కూడా చెప్పారు. దానివల్ల కూడా అవ్వచ్చు. నిన్న దాంతోపాటు ఈ ఫుడ్ కంటామినేషన్ కూడా అయి ఉండొచ్చు. అది
అంటే బర్డ్ ఫ్లూ ఉందన్నారు కదా, అలా చికెన్ తినడం వల్ల అది కూడా రావచ్చు అంటారు.
అది కూడా చెప్పలేమండి. అది బర్డ్ ఫ్లూ ఉంది కాబట్టి అప్పుడంతా నడుస్తుంది కాబట్టి దానివల్ల కూడా అవ్వచ్చు అది.
అవును. Thank you.